ప్రేక్షకులకు నమస్కారం. మహాలయ పక్షములు అంటే ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు. మహాలయము అంటే గొప్ప వినాశనము అని అర్థం. పక్షము అంటే 15 రోజులు, 15 దినములు అని. అదేంటండి గొప్ప వినాశనం అంటున్నారు, మరి ఏమిటి అంటే మనిషికి గొప్ప వినాశనం ఏమిటి అంటే మృతము, చనిపోవడము. అలా గతించిన వ్యక్తికి సంబంధించి ఏ తిథి రోజున వారి యొక్క తిథిపూర్వకమైనటువంటి రోజును జరుపుకోవాలి అనేటువంటిదే ఈ ఒక్క మహాలయ పక్షములు. అయితే ప్రతి ఒక్క మనిషి చనిపోయినటువంటి మాసములో చనిపోయినటువంటి తిథి రోజున చేసేటువంటిదే శార్థము. శ్రద్ధగా చేసేదాన్నే శార్థము అని అంటారు. అలా తద్దినము అంటే తత్ ఆ యొక్క దినమును తద్దినము అని కూడా మన యొక్క పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క చనిపోయినటువంటి రోజు ఏమిటో తెలియదు అనుకోండి, మరి అప్పుడు ఎప్పుడు చేయాలి? చాలామంది ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి పూర్తయిన తర్వాతకి వచ్చేటువంటి 15 రోజులని కూడా మహాలయ పక్షములు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలా మహాలయ పక్షములో మీ మీ పెద్దలు చనిపోయినటువంటి రోజుని, ఉదాహరణకు పంచమి రోజున గతించారనుకోండి, పంచమి రోజు ఎప్పుడు వస్తుందో ఆ రోజున మధ్యాహ్నం 12 గంటల లోపు వారి యొక్క పేరు మీద నువ్వులు నీళ్లు విడిచిపెట్టి ప్రత్యేకమైనటువంటి క్రతువులు చేయాలి. ప్రత్యేకమైన క్రతువులు ఏం చేయాలి అనేటువంటిది నేను మళ్ళీ తిరిగి చెప్తాను. అయితే ముఖ్యంగా ఈ 15 రోజులలో ప్రతి ఒక్క రాశివారు కూడా మహాలయ పక్షములలో వీలైనంత వరకు బ్రాహ్మణులకి శాకము పాకము దానం ఇవ్వాలి. అంటే స్వయం పాకము అంటారు. దానిలో బ్రాహ్మడు తినే వీలుగా ఉండేటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పు, కూరగాయలు, శాకం అంటే ఇవన్నీ కూడా వస్తాయి. పాకం అంటే వండుకునే దానికి ఉపయోగకరంగా ఉండేటువంటి వాటిని అంటారు. ఇలా ఈ యొక్క మహాలయ పక్షంలో బ్రాహ్మలకు దానం ఇచ్చి మీరు మీ యొక్క పెద్దలు జరిగిపోయినటువంటి దినమును ఆ దినములలో షష్ఠి అయితే షష్ఠి రోజున, పంచమి అయితే పంచమి రోజున జరుపుకోవడం శ్రేష్టము.
అవన్నీ కుదరని పక్షంలో మాకెప్పుడో తెలియననే వాళ్ళు అమావాస్య రోజున చేసుకుంటూ ఉన్నారు. మహాలయ అమావాస్య అంటారు దాన్ని, పితృపక్షం అంటారు, మహాలయ పక్షం అంటారు. కానీ మహాలయ పక్షంలో వచ్చేటువంటి అమావాస్య అత్యంత శ్రేష్టము. ఎందుకంటే అమావాస్య అంటేనే పూర్ణతిథి కాబట్టి ఆ పూర్ణతిథి రోజున అందరూ కూడా మీ మీ పెద్దలకు బియ్యాలు ఇచ్చుకోవడం సర్వసాధారణంగా జరిగేటువంటిది. కానీ అక్కడ జరిగిపోయినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో, నాకు ఏ తిథి రోజున చేస్తారు, ఆ తిథి రోజున గనక వీరు ఈ యొక్క పదార్థాలు ఏవైనా సరే నువ్వులు నీళ్లు విడిచిపెడితే అత్యంత శ్రేష్టంగా అనుకుంటారట. కాబట్టి ఏం చేయాలి మనము? వీలైనంత వరకు వారి యొక్క తిథి ఏమిటో తెలుసుకొని ఆ తిథి రోజున మీరు బ్రాహ్మణులకి పుత్రము లేదా స్వయం పాకము దానం ఇవ్వచ్చు. ఇక మహాలయ పక్షంలో ఉండేటువంటి వాటికి సంబంధించి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఇక పితృదోషాలు ఏవైనా ఉంటాయా ఇవి చేయకుంటే అని అంటే, మీరు తిథి తద్దినం చేస్తే మహాలయ పక్షంలో చేయాల్సిన అవసరం లేదు. లేదు మహాలయ పక్షంలో కూడా మేము చేయట్లేదు, తిథి కూడా చేయట్లేదంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పితృదోషములు వస్తాయి. అసలు ఈ పితృదోషాలంటే ఏమిటి? మాతృదోషాలు ఉంటాయా? స్త్రీ దోషములు, స్త్రీ శాపములు ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా మనం మొట్టమొదటిసారిగా పితృదోషాలంటే ఏమిటో చెప్పుకుందాము. పితృదోషాలనంటే ఇప్పుడు మీ నాన్నగారు వారి నాన్నగారికి లేదా వాళ్ళ తాతగారికి ఎటువంటి తిథులు చేయలేదు, నువ్వులు నీళ్లు విడిచిపెట్టలేదు, హాయ్ ఏముందిలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ప్రత్యేకంగా ఏంటంటే బర్త్డే జరుపుకున్నట్టుగా డేట్ల ప్రకారంగా చేస్తూ ఉంటారు. అది మహాదోషం. మీరు అసలు చేయకున్నా ఏం కదా, కానీ ఎవరో దినం రోజున మీరు చేసిన దాంతో సమానం. రెండు. మూడవది ఏమిటి అని అంటే, చెయ్యకపోతే ఏమవుతుంది అంటే వంశాభివృద్ధి ఉండదు. మీకు కొడుకులు పుడతారు కానీ వారికి పిల్లలు పుట్టరు, లేదా పుట్టేవారందరూ కూడా ఆడపిల్లలే పుడతారు. ఏమైందండి, ఆడపిల్లలు మాత్రం పిల్లలు కాదా, వాళ్ళు మా వంశం కాదా అనుకునే వాళ్ళు ఉంటారు. తప్పండి, ఆడపిల్లలు అందరూ కూడా మంచిదే, కానీ వారి యొక్క గోత్రము పేరును ముందుకు తీసుకెళ్లేవాడు మాత్రం ఉండడు అని నా ఉద్దేశం. ఆడపిల్లలు పుట్టాలి, మగపిల్లలు పుట్టాలి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏమిటనంటే, మరి మగపిల్లలు పుట్టలేదు, అసలు ఆడపిల్లలు కూడా పుట్టకుండా చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ అసలు పిల్లలే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. పితృదోషాల్లో మొదటి కారణం ఇది. రెండవ కారణం ఏమిటంటే, వంశంలో ఉన్నవారిలో ఒక మనవడో మనవరాలో మంచివారు అనుకుంటామండి.
కనీసం వారి తండ్రి చేయట్లేదు, నా మనవడన్నా నా కార్యక్రమాలు చేస్తాడేమో అని ఎదురు చూస్తుందంట ఆ ప్రేతం అక్కడ ఆత్మగా మారి. వారు కూడా చేయకపోతే ప్రత్యేకంగా వారిని గుర్తు చేసే విధంగా యాక్సిడెంట్లు జరగడం కానీ, ఏవైనా దెబ్బలు తగలడం కానీ చేస్తూ ఉంటారు. ఇది మన దగ్గరే కాదండి, టర్కిష్కి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా ఆ చనిపోయినటువంటి రోజును వారు ప్రత్యేకంగా జరుపుకుంటారు. వేరే వేరే పాశ్చాత్య దేశాల్లోనే వారిని స్మరిస్తూ ఎంతో కొంత చేస్తారు. మనది సనాతన ధార్మిక ధర్మం అండి. ఇంత సనాతన ధర్మం, వేరేవన్నీ మతములు, మనవి మతం కాదు, మనది ధర్మం. ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమములు ఇవన్నీ కూడా. కాబట్టి పితృదోషాలున్న వాళ్ళు ఇప్పటికైనా మహాలయ పక్షాల్లో నువ్వులు నీళ్లు విడిచిపెట్టండి, మీ పెద్దలకు తర్పణాలు చెయ్యండి. ఇంకొకటి ఏమిటంటే నారాయణ బలి, పితృదోషాలకు సంబంధించి ప్రత్యేకంగా చేసేటువంటి శాంతి, అవి ఎక్కడ పడితే అక్కడ చెయ్యరు, చేయకూడదు. ఎక్కడ చేస్తారండి? గోకర్ణంలో చేస్తారు, అలాగే నాసిక్లో చేస్తారు, త్రయంబకేశ్వర్లో చేస్తారు, పళని, కుక్కీ లాంటి ప్రదేశాల్లో కూడా ఈ మధ్య చేస్తున్నారని తెలిసింది. ఎలా చేస్తారంటే, ఒక మనిషి చనిపోతే ఒక ప్రేతాన్ని పాడె కట్టి శ్మశానానికి తీసుకువెళ్ళి ఆ యొక్క శ్మశానంలో కట్టెలపై పేర్చి కాల్చి చుట్టూ తిరిగి ఎలా అయితే మనం ఖననం చేస్తామో అలా ఒక చిన్న పిండి ముద్దను చేసి దాన్ని చేస్తారు. ఖచ్చితంగా ఇలా చేయించండి, అప్పుడే మీకు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలుగుతారు, వ్యాపార నష్టం వాళ్ళకి వ్యాపారాభివృద్ధి, ఎన్నో రకాలైనటువంటి జాతకాలు బాగున్నాయి, ధనము బాగుంది, అన్నీ బాగుంది, మాకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలవనటి వారందరికీ కూడా ఇది ప్రత్యేకమైనటువంటి రెమెడీ. మీకు ఇంకేమైనా సందేహాలుంటే మా యొక్క టీం ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఎంత వీలైతే అంత తక్కువలో ఎలా చేస్తారు అన్నీ కూడా నేను మీకు సూచిస్తాను. ఇవి ప్రత్యేకంగా పితృదోషాలు. మాతృదోషాలు ఉండవండి. ఏ తల్లి పిల్లల్ని శపించదు. ఒక తల్లిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టినా నా పిల్లవాడు వస్తాడే అని ఎదురు చూస్తుందే కానీ నా కొడుకు రాలేదు అని శపించదు. బాధపడుతుంది, నా జాలి లేదా, అయ్యో ఎందుకు నా కొడుకు ఇలా చేశాడే, నేను నా మనవాళ్లతో ఆడుకుంటే బాగుండు, నా మనవరాలతో ఆడుకుంటే బాగుండు అని బాధపడుతూ చనిపోతారు చూసారా. వారికి ఖచ్చితంగా స్త్రీ శాపము మాతృశాపంగా తగులుతుంది. కాబట్టి దయచేసి కన్న తల్లిని తండ్రిని తీసుకువెళ్ళి ఎక్కడో మీ చిన్నప్పుడు మిమ్మల్ని హాస్టల్లో పడేసినట్టు వాళ్ళని ఎక్కడో పడేసి రాకండి. వీలైతే మీరు మీ చేతులతో మీ కళ్ళతో వారిని జాగ్రత్తగా చూసుకోండి. రోజు వాళ్ళ పాదాలను స్పృశించండి. దానివల్ల ప్రత్యేకంగా స్త్రీ శాపములు కానీ మాతృశాపములు కానీ ఉండవు.
ఇవాళ రేపు చాలామంది చేసేటువంటి స్త్రీ శాపాలు ఎలా వస్తాయంటే, మనకన్నా చిన్న వయస్కురాలు తను మీకు వరసకు మరదలో కోడలో అవ్వడము, లేదా మీ క్లాస్మేట్ అవ్వడము, మీ కింద పనిచేసే వారిని ఎక్కడ పడితే అక్కడ తాకడము, చనువుగా ఉంది కదా అని చేయడం, వారు మీ ముందు మీకు గౌరవం ఇచ్చి ఏమీ చేయలేక నవ్వుతూ ఉండొచ్చు కాక మనసులో మిమ్మల్ని శపిస్తారు. కాబట్టి ఆడవారిని ఎలా పడితే అలా ఒక ఆట బొమ్మలా అనుకొని ఎలా పడితే అలా మాట్లాడి, తన దుస్తుల గురించి మాట్లాడి, తన యొక్క అవయవాల గురించి మాట్లాడి, ఇక్కడ పడితే అక్కడ తాకడము, అసలు వారి పర్మిషన్ లేకుండా వారికి సెకండ్లు కూడా ఇవ్వకూడదు. అలా చేసి ఏ స్త్రీ అయినా సరే మనసులో మిమ్మల్ని శపిస్తుందో దూషిస్తుందో, పొరపాటు అయిందమ్మా క్షమించు అన్న కనీసం ఒక మాట కూడా చెప్పకుండా ఏమవుతుందిలే ఈ యొక్క తుచ్చ స్త్రీ అని ఎవరైతే భావిస్తారో వారికి ఖచ్చితంగా స్త్రీ శాపం లభిస్తుంది. ఏం చేయాలండి? అలా పొరపాటున తెలవక మేము ఏమైనా చేశాము క్షమించమని చెప్పలేదు అంటే ఏం చేయాలి అని అంటే, ఈ యొక్క మహాలయ పక్షాల తర్వాతకు వచ్చేటువంటి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా, 9 సంవత్సరాల పాటు మగవారందరూ కూడా ఈ 9 రోజులు కాళ్లకు చెప్పులు లేకుండా అమ్మవారి దీక్షను పూని అమ్మవారి కండువా మెడలో వేసుకొని ఒకటే పూట భోజనం చేసి 2 పూటలు అమ్మవారికి నివేదన చేసిన పదార్థము తిని నేలపై పడుకోండి. ఇలా చేస్తే మీరు పొరపాటున తెలవక చేసిన దోషములు అమ్మవారు తీసేస్తారు. ఇవి ప్రత్యేకంగా స్త్రీ శాపములుగా మనం అభివర్ణిస్తూ ఉండొచ్చు. ఇంకా ఉన్నాయి, నేను మీకు కొద్దిపాటి మాత్రమే చెప్పాను, దానికి రెమెడీ మాత్రమే చెప్పాను. ఇంకా ఎన్నో రకాలైనటువంటి స్త్రీ శాపాలు ఉంటాయి. మనం ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా విపులంగా చెప్పలేం కనుక నా పరిధి మేరకు నేను మీ అందరికి కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మహాలయ పక్షంలో కూడా అందరూ కూడా చెప్పిన విధంగా పితృదోషాలు పోగొట్టుకుంటారని, మాతృదోషాలు కానీ స్త్రీ దోషములు కానీ రాకుండా చూసుకుంటారని అనుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మహాలయ పక్షాల్లో ఏ రాశి వారు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి క్రతువులు ఆచరించాలి? అదేమిటండి అలా కూడా ఉంటుందా? అవునండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పరిధి మేరకు మీ పితృదోషములు పోవడానికి, లేదు మేము తిథులు చేస్తాము తద్దినాలు చేస్తాము అన్నప్పటికీ మీరు ప్రత్యేకంగా అమావాస్య రోజు బ్రాహ్మణులకి స్వయం పాకదానం చెయ్యండి. ప్రతి ఒక్కరూ మీరు తద్దినాలు చేసినా సరే చేయండి, చాలా మంచిది. రెండవది ఏమిటి అంటే, ఏ రాశి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి దానములు చేయడం విశేషం. ప్రథమంగా మనము Mesha Rasi వారికి సంబంధించి ఈ యొక్క మహాలయ పక్షాల్లో ఏం చేయాలి? ఇంతకుముందు నేను చెప్పినటువంటి పితృదోషాలు, స్త్రీ శాపములు, మాతృశాపములు ఏమీ తగలకుండా ఉండాలి అంటే మీకు కావాలంటే ఆ వీడియో చూడండి, దాంట్లో ప్రత్యేకంగా ఉంటుంది. అవన్నీ పోవాలి అంటే ఏం చేయాలి?
మీ మీ పెద్దలు జరిగిపోయినటువంటి తిథి రోజున మీరు నువ్వులని తర్పణంగా విడిచిపెట్టి తర్పయామి తర్పయామి తర్పయామహ అని. ఇంకా మీకు ఒక మెట్టు ఎదిగి బ్రాహ్మలు కానీ వైశ్యులు కానీ క్షత్రియులు కానీ ఎవరన్నా ఉంటే మేము బ్రాహ్మడికి పాద ప్రక్షాళన చేస్తాము అనుకున్న వాళ్ళు పాద ప్రక్షాళన చేసి వసురుద్రో కారక అని చెప్పేసి వాటి మంత్రోచ్చారణతోని వారి యొక్క పాదములు కడిగి ఆకారాలతోని వారందరికీ కూడా పాదాలు కడుగుతారు బ్రాహ్మలకి. ఇక ప్రత్యేకంగా చేయవలసింది అంటే Mesha Rasi దాంట్లో ఒకటవ Mesha Rasi వారికి అశ్విని, భరణి, కృత్తిక 3 నక్షత్రాలు కూడా ఉంటాయండి. అశ్విని నక్షత్రం అశ్విని దేవతలకు చిహ్నము. భరణి నక్షత్రం స్తబ్యతతో కూడినటువంటిది, అంటే తీసుకునే నిర్ణయాలన్నీ కూడా పర్ఫెక్ట్గా టైంకి తీసుకుంటూ ఉంటారు. కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నక్షత్రం. త్రిపాద జాతకులు వారు ఏకపాద, అంటే కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం మాత్రమే మీకు ఈ యొక్క Mesha Rasi లో ఉంటుంది. మరి వీరు ముగ్గురు కూడా, ఈ ముగ్గురు రాసుల వారు కూడా, ఈ ముగ్గురు నక్షత్రాల వారు కూడా ఏం చేయాలి Mesha Rasi లో ఉన్నవారు అని అంటే, వీలైనంత వరకు ఈ పితృపక్షాలలో నల్ల కుక్క, శునకం అంటారు కదండి, నల్ల కుక్క, వాటికి రొట్టె లాంటి పదార్థాలు దానం చేయండి. ఈ మహాలయపక్షం 15 రోజుల్లో 2 సోమవారాలు వస్తాయి. ఆ 2 సోమవారాలు కూడా కాలభైరవాష్టకాన్ని చదవండి. కాలభైరవాష్టకము, కాలభైరవుడు అంటే వెనకాల నల్లటి శునకము మీద రుద్రుడిలో నుంచి వచ్చినటువంటి ఆకారంలా కనిపిస్తారు. స్వామివారి స్మరణ చేసిన ఆ దృశ్యము మీ కళ్ళల్లోకి తెచ్చుకున్న ఒక్కసారి కాలభైరాష్టకాన్ని ఒక సోమవారం నాడు 11 మార్లు, ఇంకో సోమవారం నాడు 11 మార్లు చదవడం వల్ల విశేషమైన ప్రతిఫలం దక్కుతుంది. ఎవరికి? అశ్విని, భరణి, కృత్తిక. వేరే రాశి వాళ్ళు చదవకూడదు అంటే అందరూ చదవచ్చండి. దైవనామస్మరణ ఎవరు చేయకూడదు, అందరూ చేయొచ్చు. ప్రత్యేకంగా ఈ 3 రాసుల వారు కూడా కాలభైరవాష్టకాన్ని చదవండి. దానివల్ల ప్రత్యేకమైనటువంటి దోషములుంటే పోతాయి. అమావాస్య నాడు బ్రాహ్మలకి మీ తోచినంత బియ్యము, ఉప్పు, పప్పు, శాకములతోని దానం చేయండి. దానివల్ల నువ్వులు నీళ్లు తర్పణం విడవలేని వారు ఇలా చేయొచ్చు. మీ ఇంట్లో మీ యొక్క పెద్దలు చనిపోయినటువంటి తిథి గనక వస్తే ఇంత పదార్థం వారికి ఇష్టమైనటువంటిది వండి ఒక చిన్న ఆకులో పెట్టుకొని మీ ఇంటి డాబా పైకి వెళ్ళి అక్కడ పెట్టేసి నోరు లేని మూగజీవాలకు కానీ పక్షులకు కానీ పెట్టి వాటి దగ్గర ఒక్కసారి నువ్వులన్న అద్ది తర్పణం విడిచిపెట్టాలి.
అసలు సాధారణంగా ప్రతి అమావాస్యకి ఇలా చేయాలి అని అంటారు. అసలు కొంతమంది తమిళనాడులో అయితే ప్రతిరోజు కూడా భోజనం చేసేటప్పుడు తర్పణం విడిచిపెడతారు వాళ్ళ పెద్దలకి. అది వారి వారి ఇష్టాలు, ఆచారాలు. అధమంలో అధమం మనము మీ యొక్క చేసేటువంటి మహాలయ పక్షంలో ఆ తిథి రోజునైనా సరే ఇలా చేయండి. కాలభైరవాష్టకాన్ని చదవండి. ప్రత్యేకంగా ఈ మహాలయ పక్షాల్లో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకోవడం కానీ, ఒకవేళ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటే శాంతులు చేసేటువంటి క్షేత్రాలకి తప్ప ప్రత్యేకంగా వెళ్ళాలనుకోవడం లాంటివి తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే దాని వలన ప్రత్యేకమైన దోషాల కంటే కూడా అక్కడ జరిగేటువంటి పూజాది క్రతువులన్నీ కూడా ఇలాగే చేస్తూ ఉంటారు కదండి. కాబట్టి మనకు సరైనటువంటి ఉపచారికాలన్నీ దేవీ దేవతలకు అందవు అనేటువంటిది ఆ యొక్క ప్రతీతి. కాబట్టి ఈ యొక్క Mesha Rasi వారందరూ కూడా అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వారు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. ఈ మూడు రాసుల వారు కూడా వీలైనంత వరకు నేను చెప్పినట్టుగా మీ పెద్దలు జరిగిపోయినటువంటి దినము రోజున కానీ లేదా అమావాస్య రోజు కానీ నువ్వులు నీళ్లు విడిచిపెట్టండి. కొంత పదార్థాన్ని నోరులేని జీవాలకు ఇవ్వండి. అందరికీ కూడా నమస్కారం.